అందరికీ హాయ్ అండి. చలికాలంలో అన్నం అస్సలు తినబుద్ధి కావట్లేదు. అలాగని రొట్టెలు చేసుకుందామంటే ఇంట్లో పిండి అయిపోయిందనమాట. అందుకని మా వారు ఊర్లోకి వెళ్తే ఇవే రొట్టెలు చేసుకోవడానికి కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే తెప్పించుకున్నాను. నేనైతే అందరేమో కానీ నేనైతే ఇలా కొంచెం హెల్తీగానే చేసుకుంటాను. ఏమేం కలుపుతానంటే ఒక రెండు కేజీలు రాగులు, రెండు రెండు కేజీల పచ్చ జొన్నలు, అలాగే ఒక కేజీ సజ్జ. రొట్టెలు అయితే మెత్తగా రావడానికని ఒక పావు కేజీ వరకు గోధుమలు, అందులో ఒక రెండు కేజీలు స్టోర్ బియ్యం అయితే కలుపుతానమాట. కలిపిన తర్వాత బాగా ఒకటికి రెండు సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకుంటానండి. అందులో దుమ్ము ఏమైనా ఉన్నా కూడా నీట్గా కడిగేసుకుంటాను. ఈరోజైతే నేను ఆరబెట్టిన రోజు ఎండ కూడా సరిగ్గా రాలేదు, అందుకని రెండు రోజులైతే ఆరబెట్టాల్సి వచ్చిందనమాట. తేమ లేకుండా గింజంతా కూడా గట్టిగా ఆరబెడితేనే రొట్టెలు బాగుంటాయి, లేదంటే పిండి పాడైపోయిద్ది అనమాట. బాగా నీట్గా ఆరిపోయిన తర్వాత మా వారైతే పిండి పట్టించుకొచ్చారు. ఇంకా అప్పటికప్పుడు ఇంకా రొట్టెలు చేసుకొని తిన్నాను. అప్పుడే కొంచెం సాటిస్ఫై అయ్యాను అనమాట. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.